తిరుపతి జిల్లా నాయుడుపేట మండల పరిధిలోని షుగర్ ఫ్యాక్టరీ సమీపంలో ఉన్న భగవత్ శ్రీ మల్లికాంబ శరవణభవ ఆశ్రమంలో ఉచిత ఆయుర్వేద మెడికల్ క్యాంపు నిర్వహించారు. నెల్లూరుకు శ్రీ లక్ష్మీ హోమియోపతి వైద్యుల సహకారంతో ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించారు. నాయుడుపేట పట్టణానికి టీడీపీ నాయకులు గూడూరు సుధీర్ రెడ్డి ఈ వైద్య శిబిరంలో పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మల్లికాంబ ఆశ్రమం ఆదరణలో చేపడుతున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలకు తమ వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేశారు.
నేను doctor Ranganath, homeopathy physician, Nellore Sri Lakshmi homeo care నుంచి. ఈరోజు ఇక్కడ మల్లికాంబ ఆశ్రమంలో క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. పెద్దలు అందరి సౌజన్యంతో ఈరోజు క్యాంప్ అనేది చక్కగా జరిగింది. చుట్టుపక్కల పల్లెటూరు నుంచి అందరూ కూడా వచ్చి ఉచితంగా హోమియో మందులు, జర్మనీ మందులు తీసుకోవడం జరిగింది. చాలా సంతోషం.
సుమారు ఇప్పటికీ ఉదయం నుండి వైద్య శిబిరం ప్రారంభమైనప్పటి నుండి నూట యాభై మందికి పైగా ఎవరైతే ప్రజలు ఈ వైద్య శిబిరంలో అనేకమైనటువంటి వైద్య సలహాలు, సూచనలు తీసుకున్నారు. మరి అదేవిధంగా ఇక్కడ మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. మరి సాయంత్రం వరకు ఈ వైద్య శిబిరం ఇక్కడ కొనసాగుతుంది. చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా ఈ వైద్య శిబిరాన్ని ఉపయోగించుకొని మరి గ్రామీణ ప్రాంతంలో ఎవరికైతే ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయో, హోమియోపరమైనటువంటి ఇబ్బందులు కానీ, కంటికి సంబంధించిన ఇబ్బందులు కానీ, శ్వాసకోశ వ్యాధులకు సంబంధించిన ఇబ్బందులు కానీ, ఇటువంటి ఇబ్బందులకి సలహాలు, సూచనలు, మంచి వైద్య సదుపాయాన్ని అందించడానికి ప్రముఖ వైద్యులు విచ్చేశారు. మరి ఈ అవకాశాన్ని మీడియా ద్వారా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మరి ఈ ఆ కార్యక్రమాలు ఏర్పాటు చేసిన మల్లికాంబ ఆశ్రమంకి నాయుడుపేట పట్టణ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అలాగే ఇక్కడ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇదే విధంగా గతంలో కూడాను చాలా చాలా కార్యక్రమాలను ఏర్పాటు చేసి ఈ ఆశ్రమం వారు ఎంతో ఎంతగానో ముందుకు తీసుకెళ్తున్నారు. దీనికి మా తండ్రి గారైన కీర్తిశేషులు శ్రీ గూడూరు రఘునాథ్ రెడ్డి గారు ఎంతో తోడ్పాటును అందించారు. దీనికి ఈ ఆశ్రమాన్ని నెలకొల్పడం కోసం మా తండ్రి గారైన గూడూరు రఘునాథ్ రెడ్డి గారు ఆశ్రమ ఆశ్రమం కోసం చాలా చాలా పరితపించేవాళ్ళు. అందరి నాయకుల యొక్క సహ సహాయ సహకారాలతో ఈ ఆశ్రమాన్ని ముందుకు నడిపించారు. అదేవిధంగా ఈ ఆశ్రమం ముందు ముందు కూడాను ఇదే విధంగా అనేక సేవా కార్యక్రమాలను అందించాలని, ఈ ఆశ్రమం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.